హాయ్ అండి, welcome back to my channel Satya Pithapuram. ఇది ట్యూస్డే రోజు మార్నింగ్ అండి. సో ఈరోజు మార్నింగ్ నుంచి నాకు పెద్ద పని అవ్వక ఇంకొచ్చిన తర్వాతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో ఇప్పుడే పైకి అయితే వెళ్తున్నాను అనమాట, నేను వెళ్ళే ప్లేస్కి. ఇంక ఈరోజు నేను శారీస్ తీసుకొచ్చాను. ఎందుకు ఏంటి అనేది షార్ట్స్లో కంటిన్యూ అవుతుంది, వ్లాగ్లో కూడా చెప్తాను. ఫస్ట్ అయితే నేను తెచ్చుకున్న శారీని అయితే ప్రీ ప్లీటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. సో ఇది నేను ఒక్కసారి కూడా ఇది ఇప్పటి వరకు కూడా చాలా తక్కువ చేసుకున్నాను. అంటే ఒకటి రెండు శారీస్ చేసుకున్నానేమో, ఈ మధ్య ఏం చేసుకోలేదు. ఇది ఎప్పుడో ఒకసారి కట్టుకున్నానండి. ఈ శారీ నాకు చాలా చాలా ఇష్టం. ఇది ఏంటంటే శుభ్రం నలిగిపోయిందనమాట. కొంచెం ఐరన్ కింద చేసుకొని ప్లీటింగ్ అయితే చేసుకుందామని అనుకున్నాను. శారీ ప్లీట్ చేసుకున్నప్పుడు ఎప్పుడు నలిగిపోయిన శారీ అస్సలు ఇవ్వకూడదు. ఐరన్ చేసుకున్న శారీ మాత్రమే ఇవ్వాలి. అప్పుడే మనకి శారీ ప్రీ ప్లీటింగ్ సరిగా వస్తుంది. ఏదో ఐరన్కి శారీ ప్రీ ప్లీటింగ్కి ఒక్కటే అని అనుకుంటున్నారు, అసలు కాదండి. ఐరన్కి వేరు, శారీ మనం మడత పెట్టడానికే ఇస్తున్నాం కాబట్టి శారీ ఐరన్ చేసి మాత్రమే ఇవ్వాలన్నమాట. సో నేనంటే నార్మల్గా అక్కడే కాబట్టి చేసేస్తున్నాను. కాకపోతే నాకు కూడా శారీ బాగా నలిగిపోవడం వల్ల చెస్ట్ దగ్గర ప్లీట్స్ అయితే అస్సలు సరిగా రాలేదనమాట. చాలా నాకు ఇబ్బంది అనిపించింది. సో నాకు నిన్న మండే తీసుకెళ్ళిన శారీ అయితే చాలా ఈజీగానే అయిపోయింది. ఈ శారీ మడత పెట్టడానికి నాకు టైం ఎక్కువ పట్టేసింది అనమాట. దాని ఎందుకంటే ఐరన్ లేకపోవడం వల్ల నాకు ఎక్కువ టైం పట్టేసింది అనమాట. ఈ శారీ అయితే నాకు వన్ అవర్ పైనే పట్టేసింది. Maximum half an hour forty మినిట్స్లో అయితే ఒకసారి మనకి కంప్లీట్ అయిపోతుంది అనమాట. కానీ నాకు ఇది ఎక్కువ టైం పట్టేసింది, ఎందుకంటే అదే ఫోల్డింగ్ అనేది మడత బాగా నలిగిపోయింది శారీ అయితేను. అందుకోసమే నాకు ఎక్కువ టైం అనేది పట్టేసింది. ఇవన్నీ మనకి ఐరన్ చేసి మడత లేకుండా ఉంటే ప్లీటింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. సో ఇది కలంకరీ శారీ, కట్టుకుంటే షైనింగ్ చాలా బాగుంటుంది. నైట్ టైం అయితే ఇంకా బాగుంటుంది. అందుకోసమే ఏదైనా అకేషన్ ఉంటే కట్టుకుందాము, ప్లీట్ చేసుకుందాం అనేసి తెచ్చాను అనమాట. సో ఇంకా ఇదైతే చేసేసుకుని మిగతా పనులు అయితే చేసుకోవాలి. ఈరోజు నిన్న కూడా అసలు ఖాళీ లేదనమాట. ఆల్రెడీ క్లయింట్స్ అయితే లోపల సర్వీస్లో ఉన్నారు. కాకపోతే నేను ఈ శారీ చేసుకుందాము, మార్నింగ్ టైంలోనే అవుతుంది. ఆఫ్టర్నూన్ నుంచి అయితే నాకు ఇంకా పని ఎక్కువ ఏదో ఒకటి ఉంటుంది కాబట్టి ఆఫ్టర్నూన్ నుంచి అసలు ఉండదు. మార్నింగ్ వెళ్ళి వెంటనే మాత్రమే శారీ అయితే మడత పెట్టేస్తాను. ఎవ్రీడే మార్నింగ్ వెళ్ళగానే చేస్తాను అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాత ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. ఈ మధ్య ఈ ఎయిట్ నైన్ పెళ్ళిళ్ళు ఎక్కువ కదా, అందుకే సర్వీసులు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఐబ్రోస్ అని, మ్యానిక్యూర్, పెడిక్యూర్ ఇవన్నీ ఎక్కువ ఉండినాయి, ఖాళీ లేదు. అందుకోసమే అది ఇవాళ అయితే నైట్ కొంచెం లేట్ అయ్యే అవుతుంది ఈరోజైతేను. సో అందుకనే ప్రీ ప్లానెడ్గా చేసేసుకుని లేట్ అవుతుంది అనేసి శారీ కూడా తెచ్చేసుకున్నాను. ఇంకా టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీనో వన్ అవుతుంది. అప్పుడు ఈ శారీ చేసేసుకొని లంచ్ చేసేసి మిగతా పనులు అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఉంటుంది అనమాట. నేను ఎక్కడికక్కడ పిన్స్ అయితే పెట్టేసుకుంటాను. పిన్స్ అయితే ఎక్కువే వాడతాను, ఎందుకంటే ఫోల్డింగ్ అనేది ఊడిపోకుండా, అంటే మనకి ఈజీగా ఉండేటట్టు నేనైతే పిన్స్ అయితే పెట్టేసుకుంటాను అనమాట. అంతే, ఫోల్డింగ్ అయితే కరెక్ట్గా మనకి ఊడి ఊడిపోయే ఛాన్స్ మనం ఐరన్ చేస్తాం కాబట్టి ఉండదు. కాకపోతే మనకి ఇలాగ పళ్ళు మడత పెట్టేటప్పుడు చుట్టూ తిప్పుతాం కదా, అక్కడ కూడా నేను పిన్స్ పెట్టేసుకుంటాను. చూసారు కదా, శారీ అయితే రెడీ అయిపోయింది. సో ఇంక దీన్ని ఒక కవర్లో పెట్టడమే. నిన్న అయితే కవర్ తీసుకొచ్చాను, ఈరోజు కవర్ కూడా లేదు. ఇంక నేను తెచ్చుకున్న బ్యాగ్లోనే పెట్టేసుకుంటాను అనమాట. ఇంకొక శారీ కూడా ఉండింది, అది నేను చెయ్యను, అది షార్ట్లో చూపిస్తాను. నేను చేయను, తను చేసి పర్ఫెక్ట్గా అన్నీ పెట్టుకున్న తర్వాత దానికి శారీకి బ్లౌజ్ అటాచ్ చేసి కుట్టాలన్నమాట. మనకి కుచ్చులు అనేది చాలా ఎక్కువ వస్తాయి అప్పుడైతేను, అదైతే చూపిస్తాను. ఇప్పుడు నేను శారీకి అటాచ్ చేసుకుని శారీ మడత పెట్టుకున్న తర్వాత ఇలా ఉండింది. నేనైతే చిన్న క్లిప్పే తీసాను, షార్ట్స్లో మాత్రమే మేకప్ అయితే తీసాను అనమాట. ఈరోజు నాకు మేకప్ చేసి శారీ కట్టారనమాట. ఎందుకు అంటే వేరే రీజన్ ఏం లేదు, ఎయిట్ నైన్ మ్యారేజెస్ ఉన్నాయి కదా, ఏదైనా కూడా ఒక డెమో తీసుకుంటారనమాట. అలాగ నాకు ఒక ప్రాక్టీస్ కింద అయితే చేశారు. సో లైఫ్లో ఫస్ట్ టైం అనమాట నాకు మేకప్ వేసుకోవడం, నాకు భలే హ్యాపీ అనిపించింది. సో ఎంత టైం నాకు కేటాయించి వాళ్ళ టైం అంతా వాళ్ళ ప్రోడక్ట్స్ వేసుకొని సో వేశారు కాబట్టి నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇదే మేకప్ మనం వేసుకొని మనం రెడీ అవ్వాలంటే మనీ పెట్టాలి, వాళ్ళు ఫ్రీగానే చేసినందుకు నాకు హ్యాపీ అనిపించింది అనమాట. వాళ్ళు డెమో కోసం తీసుకున్నారు, చాలా మంచిగా అనిపించింది. ఇంకా నాకు ఇంటికి వచ్చేటప్పటికి సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయింది. ఇంకా వీళ్ళేమో టిఫిన్ చేయమన్నారు, రైస్ అయితే ఉండిపోయింది. నేను ఏం చేశానంటే ఉప్పు కారం పెట్టి కలిపేసాను రైస్ని అయితే ఫస్ట్. అది ఎంత టేస్ట్గా ఉందో నోట్లో పెట్టుకుంటే అసలు ఏ బిర్యానీ అయినా మనం తింటే బోర్ కొడుతుంది, కానీ ఇలాంటి రైస్ అసలు బోరే కొట్టదు. కాకపోతే వీళ్ళకి ఇంకా టిఫిన్ చేయమంటే నాకు కోపం వచ్చేస్తుంది అనమాట, రైస్ అంతా వేస్ట్ అయిపోతుంది అనేసి. ఇంకా దాంట్లో ఫస్ట్ ఉప్పు కారం రైస్లో వేసేసి ఆనియన్ కట్ చేసేసి రెండు గుడ్లు తీసుకుని ఎగ్ ఫ్రైడ్ రైస్ కలిపేసాను. కామ్గా తినేస్తారనమాట, చాలా సింపుల్గానే అయిపోతుంది. మనం ఆనియన్స్ కట్ చేసేసుకుని కొంచెం కరివేపాకు కొత్తిమీర ఇవన్నీ తీసేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ హీట్ చేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. నేను ఎక్కువ ఇలానే చేస్తాను, ఫ్రైడ్ రైస్ రైస్ ఉండిపోతే లేదనుకోండి రసం పెట్టుకుని ఆమ్లెట్లు వేసేసినా తినేస్తారనమాట. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటే ఘాటుగా బాగుంటుంది. నేనైతే కొంచెం అయితే వేసాను. ఇంకా ఎగ్స్ కూడా కొట్టేసి ఇంకా ఇందులోకి గరం మసాలా, ధనియాల పొడి కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఎగ్స్ కొట్టుకున్న తర్వాత ధనియాల పొడి, కొంచెం పసుపు, ఇంకా గరం మసాలా పొడి ఇవన్నీ వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాతే ప్రాసెస్ అయితే జరగకముందే చెప్పేస్తున్నాను, ఎందుకంటే ఫాస్ట్గా <laughs> అయిపోతుంది కదా అనేసి. ఎగ్స్ అయితే మన ఇష్టం ఎన్నైనా కొట్టుకోవచ్చు. మా వాళ్ళకి ఎగ్స్ ఎక్కువే తింటారు పెడితేనే, అంటే ఆమ్లెట్లు ఎగ్ ఇలా ఫ్రైడ్ రైస్ అయితేనే ఎక్కువ ఆమ్లెట్లే తింటారు. అది కోడిగుడ్డు పొరుటు వేసినా అంత ఇష్టంగా తినరు అనమాట. రసం పెట్టేసి ఆమ్లెట్లు వేసినా తింటారు. అందుకే ఎగ్స్ నేను పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే చికెన్ కానీ ఇలా ఎగ్స్ కానీ అయితేనే తింటారు. నాకు ఎప్పుడు అయితే ఎగ్స్ మాత్రం ఉండాలి, ఎందుకంటే మనం ఏదైనా కర్రీ ఆప్షన్ లేదనుకోండి చక్కగా ఆమ్లెట్లు వేసేసుకొని పెట్టేయచ్చు నైట్ టైం అయినా మార్నింగ్ టైంలో ఏదో కర్రీ చేసినా. ఇంకా ఎగ్స్ కొట్టుకున్న తర్వాత చెప్పాను కదా, మసాలా పౌడర్లు వేసేసుకొని కలిపేసుకోవడం. ఇందులో కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఆల్రెడీ నేను ఎగ్స్లో కారం, పసు ఏంటి సాల్ట్ కలిపేసుకున్నాను. దాన్ని అయితే వేసేసుకొని మంచిగా కలిపేసుకోవడమే. చాలా ఫ్రై బయట చేసే ఫ్రైడ్ రైస్ లానే ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. కారం మీ ఇష్టమైనంత మాత్రమే, తినేంత మాత్రమే కలుపుకోండి. అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ట్యూస్డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే వ్లాగ్ అయితే.